ప్రభు జగ్గు అంటే మీరేనా?
జగ్గు ప్రభు అన్నా మేమే.
మీరు మహేష్ అనే వ్యక్తిని కొట్టారా?
కొట్టాం,
మందు కొట్టి మరీ కొట్టాం. ఇలా మేము కొట్టిన దెబ్బలకి ఆ మహేష్ గారు పడిపోయాడు.
అతను పడిపోలేదు, చచ్చిపోయాడు.
అది
చచ్చిపోయాడా? ఎస్, మీ చేత చంపబడ్డాడు.
సార్. అతన్ని మేము చెప్పలేదు సార్.
అవును సార్, మాకు మామూలు ఆర్టే రాదు, మార్షల్ ఆర్ట్ ఎలా వస్తుంది? ఏవో తెలుగు సినిమాలు చూసి నోటికొచ్చిన ఫైట్ మాస్టర్స్ పేర్లు వాగేశాం. అసలు ఆ మహేష్ అనేవాడిని మేము చూడలేదు.
ప్రత్యక్ష సాక్షిని ప్రవేశపెట్టండి.
Your honour, ఆ రోజు నేను ఓల్డ్ సిటీలో పెట్రోలింగ్కి వెళ్తుండగా అక్బర్ రోడ్లో వీళ్ళిద్దరూ కారులో వెళ్తుంటే ఆ మహేష్ అన్న కుర్రాడు అడ్డంగా వచ్చాడని వాడిని చితకబాదారు. నేను అక్కడికి వెళ్లేలోగా ఐరన్ రాడ్స్తో వాడి తల పగలగొట్టారు. పాపం ఆ కుర్రాడు స్పాట్లోనే చనిపోయాడు your honour.
Sir, వాడు చెప్పేదంత అబద్ధం సార్, మాకే పాపం తెలీదు. మహేష్ కొట్టామని దొంగ సాక్ష్యం చెప్పమని వాడే మమ్మల్ని పిలిపించాడు.
లక్ష రూపాయలు కూడా ఇచ్చారు సార్.
చూశారా your honour, ఇందాక వాళ్ళంతటి వాళ్లే ఎలా కొట్టారో కొట్టి మరీ చూపించారు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఈ కేసుకి ఏ సంబంధం లేదంటున్నారే.
ఒక వ్యక్తిని దారుణంగా కొట్టి చంపటమే కాకుండా ఆ నిజాన్ని నిర్భయంగా కోర్టులో ఒప్పుకుని నిమిషానికి ఒక మాట మారుస్తున్న ఈ ముద్దాయిలిద్దరికీ ఐపీసీ మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది.
అమ్మయ్యా, మొత్తానికి పోలీసుల నుంచి తప్పించుకున్నాం అనుకుంటే ఈ అడవిలోకి వచ్చి పడ్డావేంటి బాసు?
ఒరేయ్, ఇప్పుడు తప్పించుకున్నా భూషణం గారిని మాత్రం వదలను రా.
బాసు అటు చూడు, నువ్వు వాడిని వదలకపోవడం కాదు బాసు, వాడే మనల్ని వదలటం లేదు. తిప్పు. ఏంటి బాసు మళ్ళీ ఆపావు?
అది పోలీస్ జీప్ అయితే మనం వెంట పడాలి కదరా. అది అక్కడే ఉందంటే పోలీస్ జీప్ కాదు, మనం వెళ్ళిపోవచ్చు.
తిప్పు. బాసు, పోలీస్ జిప్ కాదు, ఏదో వేరే జిప్పు యాక్సిడెంట్ అయింది.
ఏంటో వెళ్ళి చూద్దాం పదరా.
సాగర్, సాగర్, ఒరే సాగర్, సాగర్, సాగర్,
అన్నయ్య, అన్నయ్య,
నేనేరా, నేనే అన్నయ్యని.
అన్నయ్య, అమ్మ, అమ్మ పరిస్థితి.
అమ్మకే పర్వాలేదురా, ఆపరేషన్ అయిపోయింది. కానీ నువ్విలా ఏంట్రా? హాస్పిటల్కి వెళ్దాం పద. సాగర్,
అన్నయ్య, నన్ను ఎలాగైనా బతికించన్నయ్య.
ఒరే నీకేం కాదురా,
అన్నయ్య, నేను నేను లేకపోతే అమ్మ బతకలేదన్నయ్య.
నీకేం కాదురా.
అన్నయ్య, అమ్మ.
తమ్ముడు సాగర్, తమ్ముడు
సాగర్, సాగర్, సాగర్,
అన్నయ్య, ఈసారి పండక్కి అమ్మకి అదిరిపోయి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
ఏంట్రా?
వెంకటగిరి చీర ఏంటుంది బాసు?
కాదన్నయ్య, మీ ఇద్దరిని మా ఇంటికి తీసుకెళ్లి అమ్మకి ఇక్కడి నుంచి ముగ్గురు కొడుకులని డిక్లేర్ చేస్తా. అన్నయ్య, ఇన్నాళ్ళు మా కోసం అమ్మ కష్టపడింది కాబట్టి ఇక నుంచి అమ్మని కాలు కింద పెట్టనీయకుండా మహారాణిలా చూసుకుంటూ చెల్లికో మంచి సంబంధం చూసి పెళ్లి చేశానంటే చాలు.
మరి నీ పెళ్ళెప్పుడురా?
ఓ అన్నయ్య, అప్పుడే నాకు పెళ్ళేంటి?
అబ్బో తమ్ముడికి సిగ్గొచ్చింది బాసు. తమ్ముడు పోయాడని తెలిస్తే ఆ అమ్మ చెల్లి ఏమైపోతారు బాసు?
లేదురా, సాగర్ బతికే ఉన్నాడు.
ఏంటి బాసు?
వాడు ఈ రోజే డ్యూటీలో జాయిన్ అవుతున్నాడు. ఈ ఫారెస్ట్ లో సాగర్ ఎలా ఉంటాడో ఎవరికీ తెలీదు. అందుకే సాగర్ ప్లేస్ లో నేను, ఆ డ్రైవర్ ప్లేస్ లో నువ్వు వెళదాం.
బాసు?
అవునరా, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలంటే ఎంతకంటే వేరే మార్గం లేదు. సునీత, సాగర్ నీతో రక్తం పంచుకు పుట్టిన అన్నయ్య అయితే మాతో ఆప్యాయత పంచుకున్న తమ్ముడు. వాడి పరిచయంతో మీరెలా ఉంటారో మాకు తెలియకపోయినా మాకు ఒక అమ్మ చెల్లి ఉన్నారనే బంధం మీతో ఏర్పడింది. సాగర్ పోయాడని తెలిస్తే నువ్వు అమ్మ తట్టుకోలేరని వాడి స్థానంలో వచ్చి లేని సాగర్ని ఇన్నాళ్ళు బతికించుకుంటూ వచ్చాం. మేము చేసిన తప్పల్లా ఒకటేనమ్మా, వాడి చివరి కోరిక ప్రకారం మీకు ఆఖరి చూపు కూడా దక్కకుండా దహనం చేశాం.
అవునమ్మా, సాగర్ స్నేహం కోసం మంచివాళ్ళుగా మారిన మేము అమ్మ ఆపరేషన్ డబ్బుల కోసం చెయ్యని నేరానికి హంతకులమయ్యాం. బాసు ప్రభుత్వం తన బహుమతిగా ఇచ్చిన డబ్బు పెట్టి అమ్మ పేరుతో నలుగురికి ఉపయోగపడేలా హాస్పిటల్ కట్టించారు తప్ప తన స్వార్థానికి వినియోగించుకోలేదు.
చూడు, దేవుడు నీకు ఆ అన్నయ్యని దూరం చేసినా గొప్ప మనసున్నా ఈ అన్నయ్యనిచ్చాడు. దిగులు పడమాకు.
ఈ బాబుకి మా అన్నయ్య పేరే పెడదాం, సాగర్ అని కాదు, ప్రభు అని.
వెళ్ళొస్తాం, వెళ్ళొస్తాం భీమారావు.
వస్తాను.
జ్యోతి, దారొదలండి. మీకే చెప్పేది, తప్పుకోండి. ఏమిటి మేడం ఇదంతా? నేనెవరినో మీకు తెలిసిన తర్వాత కూడా.
నీ గురించి తెలియక ముందు ఓ వ్యక్తిగా నేను ఇష్టపడ్డాను. తెలిసిన తర్వాత మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అవును ప్రభు, నువ్వు ఆఫీసరు కాకపోయినా ఏ ఫారెస్ట్ ఆఫీసరు సాధించలేనివి నువ్వు సాధించావు. సాగర్ స్థానంలో ఉండి పవర్స్ ఏవన్నా నువ్వు మిస్యూజ్ చేసుంటే నేనే నిన్ను అరెస్ట్ చేయించేదాన్ని. కానీ నువ్వు ఏ తప్పు చేయలేదు. నేనే నిన్ను కావాలనుకుంటుంటే నువ్వు కాదని వెళ్ళిపో. I love you, I really love you Prabhu.
Sudden గా ఈ లెంపకాయలు బేస్తరీ కార్యక్రమం పెట్టారేంటండి? కొంప తీసి మన టైగర్ చేత వీళ్ళందరికీ లెంపకాయలు కొట్టిస్తానా దేవుడికి ముక్కున్నారండి.
అది కాదురా, ఆ ప్రభుగాడు తనొక ఫారెస్ట్ ఆఫీసర్ అని చెప్పి మనలందరినీ ఎర్రిపప్పుని చేశాడ్రా.
I am genius అంటుంటారు కదా, ఆ ప్రభు గారు పోలీసులు పట్టించాలని తెలియదా?
రే, నేనింకా జీనియసేరా, అండ్ ఆల్వేస్ డేంజరస్. గూట్లో ఉన్న రాయిని గుంజు మీద పెడితే మన నెత్తిన పడుతుంది. వాడు నకలీ ఆఫీసర్ని ప్రూవ్ చేస్తే ఇంకో కొండవీటి సింహాన్ని అపాయింట్ చేస్తారు. రే, వాడి సీక్రెట్ మనకు తెలిసిపోయిందిరా, వాడు ఇంకేం చేయలేడు. వచ్చే పదిహేనో తారీఖుల్లా ఫారెస్ట్ లో ఉన్న జంతువులన్నింటినీ ఎక్స్పోర్ట్ చేద్దాం.
బ్రదరు, ఆ పుష్పనైతే నేను చేసుకోవాలి, లేకపోతే నువ్వు చేసుకోవాలి. అంతేగాని వాలీబాల్ గాడికి మాత్రం దక్కనివ్వకూడదు.
అదేరా నేను ఆలోచించేది. అది వాడిలో ఏం చూసి ప్రేమించిందో అది వాడిలో లేకుండా చేయాలి.
వాళ్ళు ఉన్నది మనలో లేనిది ఒక్కటే, అందం.
ఏంటది? యా
అందుకే ఆడి కంటి మీద కొట్టో పంటి మీద కొట్టో ఆ వికలాంగుడిని చేసేస్తే మన పని ఈజీ అయిపోద్ది.
కరెక్ట్.
ఇప్పుడు ఆడిని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎలా చేయాలో ఆలోచిద్దాం.
దానికో ఐడియా ఉందిరా. ఆడు పెద్ద క్రికెట్ పిచ్చికాడ. ఆడి క్రికెట్ ఆడుకోవడానికి పిలుద్దాం. ఆడు బ్యాట్ ఒప్పుకుంటూ స్టైల్ గా వచ్చేస్తాడు. నేను బౌలింగ్ చేస్తాను, నువ్వు వికెట్ కీపింగ్ చేయి. నేను బౌలింగ్ చేయడానికి దూరంగా వెళ్ళి ఫాస్ట్ గా వచ్చేసి గురు చూసి ఆడు కళ్ళ మీద కొట్టేస్తాను.
అప్పుడు ఆడు గుడ్డోడు అయిపోతాడు, పుష్పాడి గుడ్ బై చెప్పేస్తుంది. భలే ఐడియా చేసావు బ్రదర్. మరి మ్యాచ్ ఫిక్స్ చేసేద్దాం.
చేసేద్దాం పదా.
వేయరా వేయ్. నీ తొక్కలో బిల్డప్ తర్వాత ముందు బాల్ వేరా పుడిగి
వేస్తానుండ్రా. వన్ డే ఇంటర్నేషనల్ ఉమ్మెట్టి తోమాలి కదా.
అల్లుడు అల్లుడు, మా అల్లుడికి ఏమైంది బాబు?
అల్లుడు సంగతి తర్వాత, ముందు నువ్వెవరు చెప్పు.
నేను అమ్మిరాజుకి పిల్లనిచ్చిన మామను బాబు. డాక్టర్ గారు, మా అల్లుడికి ఏమైందండి?
ఆడకూడని వయసులో క్రికెట్ ఆడాడు, తగలకూడని చోట తగిలించుకున్నాడు. ఇక సంసారానికి పనికిరాడు.
హలో చెప్పమ్మా.
అన్నయ్య. అన్నయ్య, అమ్మ.
ఏమైందమ్మా?
అమ్మ సాగర్ అన్నయ్య కోసం అక్కడికి బయలుదేరబోతోంది.
అలాగా?
అవునన్నయ్య, అమ్మ నాకు రెండు రోజుల పెళ్లి చూపులు ఏర్పాటు చేసిందంట. ఉత్తరం రాసిన, టెలిగ్రామ్ ఇచ్చినా సాగర్ అన్నయ్య ఎటూ రాడు, నేనే దగ్గరుండి తీసుకొస్తానంటోంది. ఎంత చెప్పినా వినడం లేదు. ఇప్పుడేం చేద్దాం అన్నయ్య?
సాగర్ అన్నయ్య వస్తున్నాడని అమ్మకు చెప్పమ్మా.
అన్నయ్య
నువ్వు చెప్పమ్మా.